చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. దాని మీద కొంచెం టేస్ట్ అయితే ఉన్నదండి, ఇది స్వీట్ అయితే ఉంది. నాకు తెలిసి ఆయనకి ఒక ఎనభై పైన ఉంటాయి నాకు తెలిసినంత వరకు కూడా.
తొంభై ఐదు.
తొంభై ఐదు అంట. ముఖ్యంగా ఈ పొలాల్లో పడతాయి, డొంకలు తుప్పల్లో పడతాయి అనమాట. సో అలా పడేటప్పుడు ఏంటంటే టేస్ట్
అంటే ఇప్పుడున్న జనరేషన్లో అయితే నైంటీ నైన్ పర్సెంట్ మందులతో వాళ్ళు ముగ్గించి తింటాం, న్యాచురల్గా తింటున్నాను.
నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. బా, పంచదార కన్నా చాలా స్వీట్గా ఉంది నిజంగా. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే మా ప్రాంతంలో ఈ సీజన్లో ఈ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో దొరికినటువంటి ఈ తాటిపల్లి గురించి అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే చాలా మంది కూడా మన కామెంట్స్లో అడగడం కూడా జరిగిందండి, ఈ తాటిపల్లి గురించి వీడియో అయితే చేయండి. మీకు ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి, లేదంటే ఎండగాని ఒకవేళ కాశీలో ఉంటే ఆ తాటిపల్లి నుంచి మా ప్రాంతంలో తాండ్ర కూడా తయారు చేస్తారండి. వీలైతే మ్యాక్సిమం అవి అది కూడా మీకైతే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ తాటిపల్లి గురించి అయితే వీడియో అయితే చూపిస్తాను. ఒకసారి అయితే వెళ్ళిపోదాం రండి. మీరు ఇవి చూసుకున్నట్లయితే మొత్తం అన్ని కూడా తాటి చెట్లే. ఇంకొక ఈ వన్ మంత్ కూడా అయిపోతే అవి ఇంకా కిందన పడిపోయి ఇంకా పళ్ళు అయిపోయి అన్ని కూడా ఏంటంటే ఇంకా అవి మళ్ళీ మన తీగలు ఉంటాయి కదండి, తీగలకి ఇంకా కింద నాటిపోతాయి అనమాట. ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను, అలా రండి ఒకసారి. ఈ తాటిపల్లి కోసం అని వచ్చైతే ఆ వచ్చే దారిలోనైతే ఈ సీతాఫలం చెట్టు అయితే కనబడిందండి. ముఖ్యంగా మా ప్రాంతంలో ఈ సీజన్లో చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. అన్నయ్య అయితే వెళ్ళాడు, అది కొంచెం పరువు కాయల్లో ఉన్నాయి, కాకపోతే కొంచెం ముగ్గుని కూడా కనబడుతున్నాయి. ఒకసారి అయితే చూద్దాం. ఉన్నాయన్నయ్య? బ్యాక్ కెమెరా పెట్టిన ఒకసారి అయితే మీరైతే చూడండి. ఇవి ఆల్రెడీ ఇవి తినేసినట్టు ఉన్నాయి అన్నయ్య.
ఆల్రెడీ కొంతవరకు తిన్నాయి, మిగతాది మనం తినేద్దాం.
ఫ్రెండ్స్ అక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ కొంచెం పక్షులు ఉంటాయి కదా, పక్షులు సంథింగ్ ఏమో తెలియదు, ఆల్రెడీ కొన్ని అయితే తీసే అవంతా తినేసావి.
తీయడానికి భయమా?
జాగ్రత్త అన్నయ్య, తీసేటప్పుడు పడిపోద్ది చూడు, చాలా ముగ్గిపోయింది అనమాట. అయితే తీసాడు ఈ సీతాఫలం పండు అయితే చెట్టుకు పండింది. రిజల్ట్ రిజల్ట్ అయితే ఎలా ఉందో సార్ అన్నయ్య అయితే కనుక్కుందాం. ఎలా ఉందన్నయ్య టేస్ట్?
అంటే ఇప్పుడున్న జనరేషన్లో అయితే నైంటీ నైన్ పర్సెంట్ మందులతో వాళ్ళు ముగ్గించి తింటాం, న్యాచురల్గా తింటున్నాను. మరి చెప్పలేం, చాలా తీయగా ఉంది.
అవునా?
నువ్వే కదా, నేను కూడా తినాలి, ఇంకా తినేస్తాను.
చేస్తున్నాను తిని తిను.
చూడండి ఇంకా కాయ అయితే ఉంది కానీ అది మీకు జూమ్ అవుట్ చేస్తాను చూడండి ఒకసారి. అది ఇంకా కొంచెం పరువు తగలలేదు కాయ, సో దాన్ని ఎందుకు ఇంకా వేస్ట్ చేయడం చెప్పేసి వదిలేసాను. అన్నయ్య అయితే మరి ఇంకా ఆపలే తినేస్తున్నాడు. అయినా చెట్టుకి స్వచ్ఛంగా నేచురల్గా పండిన పళ్ళు దాని టేస్టే వేరండి నిజంగా. చూద్దాం టేస్ట్ ఎలా టేస్ట్ అయితే ఎలా ఉంది. అన్నయ్య నిజం చెప్పాడు అబద్ధం చెప్పాడో తెలిసిపోతుంది. ఎందుకంటే అన్నయ్య తిన్నప్పుడు నేనైతే తినలేదు, వీడియో షూట్ అయితే చేశాను కాబట్టి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. బా పంచదార కన్నా చాలా స్వీట్గా అయితే ఉంది నిజంగా. ఇవి మొగ్గేసిన పళ్ళు కాయ పరువు కాయలకి ఆ చెట్టుకి స్వచ్ఛంగా తీసుకునే పళ్ళుకి చాలా అంటే చాలా డిఫరెన్స్ అండి. సో ఇలాంటి చెట్టుకు పండిన పళ్ళు మీరు ఎంతమంది తిన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనకు వచ్చిన పని ఉంది కదా ఈ తాటిపళ్ళ కోసం, అక్కడికైతే వెళ్ళిపోదాం అయితే రండి. ఇంకొక విషయం, మా అడవి ప్రాంతాలు ఒకసారి వాటర్ అయితే చూడండి. ఈ రెండు రోజులు బట్టి పడినటువంటి వాటర్ ఎలా వస్తుంది కాలువల ద్వారా పైనుంచి. పైదంతా కూడా కొండ ప్రాంతం అండి. ఈ చెట్లు అయితే మనకు అడ్డు అయితే ఉన్నాయి. ఒకసారి అటు పక్క అయితే చూపించండి. అలాగా చెట్టుకు చూడండి పక్కన ఉన్నాయి తాటిపళ్ళు అన్నారని చెప్పి తాటి చెక్క తాటి చెట్టు ఎక్కైతే మనమైతే తెంపలేమండి. కొంచెం మొగ్గగానే అవి ఏం చేస్తాయంటే అవి డిప్పలు ఉంటాయి కదండి మనకి, ఆ డిప్పలు ఏం చేస్తాయంటే ఆటోమేటిక్గా అవి పండు ముగ్గింది అనగానే కిందనైతే పడిపోతాయండి. ఒకసారి కొంచెం దగ్గరలోకి రండి, మీకు చూపిస్తాను. అలా చూడండి ఒకసారి. సో ఆ చెట్టు దగ్గరికి అయితే మనం వెళ్దాం ఒకసారి. ఉన్నాయి కొంచెం పండి ఉంటాయన్నమాట, అవి అయితే చూసుకుందాం. చిన్న చెట్టుకైతే అక్కడ కాయలు అయితే లేవు. ఇంకో చెట్టు దగ్గర అయితే మన కిందనే రాలిపోయితే ఈ పళ్ళు అయితే ఉన్నాయి, ఒకసారి చూపిద్దాం రండి. కొంచెం జూమింగ్ లో చూపించండి. అన్నీ ఇవన్నీ చాలానే పడిపోయాయి అన్నయ్య.
పడిపోయి కొంచెం పాడయ్యి కూడా.
అయ్యయ్యో
కొంచెం బెటర్గా ఏమైనా ఉంటే కానీ ఒకసారి
చూద్దాం, ఎదుగుదాం ఫ్రెండ్స్. అయితే ఇంకొక విషయం మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఎలా ఒకసారి చూడండి, చీమలు పడుతున్నాయి కదా. ఇది ఒక్క మనకి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. అంటే అది పండా కాదనేది అయితే ఈ తాటి పండుకి ఎప్పుడైతే ఎక్కువ చీమలు ఎప్పుడైతే పట్టే పట్టాయి అనుకుంటే అది చాలా పండింది, చాలా స్వీట్గా ఉన్నదని అర్థం. మనమైతే ఎప్పుడు కూడా కొంచెం డిప్పలతో ఉన్న అయితే తీసుకోవాలి. ఇక్కడైతే మనకైతే ఒకటి ఉన్నట్టయితే ఉంది, చూద్దాం. ఇది బాగానే ఉందంటుందన్య.
బాగుంది.
ఇదైతే పండు అయితే ఉందండి, చాలా బాగుంది నిజంగా. ఇది ఒకటే కాదు, ఇంకొక రెండు అయితే తీసుకుందాం.
బాగా సరే
ఇది చూడండి, ఇక్కడ చూడండి ఎంత మెత్తగా అయిపోయింది చూడండి. ఇలాగ అనగానే వచ్చేస్తుంది కదా. సో ఇది బాగా పాడైపోయింది అని అర్థం. సో కొంచెం గట్టిగా సాలిడ్ గా ఉన్ని అయితే మనం అయితే తీసుకోవాలండి. ఇవైతే మొత్తం అసలు లేదే లేదు, దీనికైతే ఏకం పోయింది అనమాట. చూడండి ఒక్క చేతితో అలాగనగానే వచ్చేస్తుంది. ఇవైతే మనకి తీగలకి మరి పాత వేయడానికి చాలా బాగుంటాయి ఇవైతే.
ఇంకోటి ఉంటే బాగుంది అన్నయ్య.
చూడు చూడు మధ్యలో
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒకటి ఉంది, బురద అయితే ఉంది కానీ కానీ డిప్పలేదు, కానీ చూద్దాం,
అది బాగుంది.
బాగానే ఉంది. ప్రస్తుతానికి రెండు అయితే దొరకడం అయితే జరిగిందండి. ప్రస్తుతానికి అయితే రెండో ఉన్నాయి, ఇంకైతే మిగతా ఇవి చూడండి అవన్నీ పాడైపోయాయి అనమాట. ఈ ప్రెజెంట్ అయితే ఏం లేవు ఇక్కడ. చూద్దాం ఇవి రెండు ఒకసారి టేస్ట్ అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. మరి ఇక్కడ రోడ్డు మీద కాకుండా కొంచెం ఒక ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారండి. కొంచెం పొలం ఉంది కదా, పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోతారండి. ఏ మరి ఆ రోడ్డు మీద చెట్టు కిందన అసలు బాల్ ఇది తిందాం అనుకుంటే ఈ పళ్ళు అయితే అలా వస్తుండగా మన పల్లెటూరులో తెలిసిందే కదా, కళాలు ఉంటాయి కదా. ఇక్కడ ఒక తాతయ్య అయితే ఇక్కడ మనకి చెట్లు అయితే ఉన్న చెట్లకైతే ఆ కాపలు అయితే కాస్తున్నారు. ఆ పొలం కాపు అంటారు కదా, ఈ కాపలు అయితే కాస్తున్నారు. ఇదిగోండి ఈయన పెద్ద ఆయన. సో అక్కడ చిన్న పాక ఉంది, ఆ పక్కనైతే చిన్నది మొక్కలు అయితే ఉన్నాయి. అక్కడికైతే కూర్చొని చక్కగా తిందాం. మీ టేస్ట్ అయితే చూ చెప్తాను ఎలా ఉంటాయో. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మేము ఏ కత్తి కూడా తేలేదు, ఇవి కనీసం పెట్టుకొని తిందామంటే ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంటది కదండి, ఓపెన్ గా చెప్తున్నాను. ఆ ప్లాస్టిక్ డబ్బాని చిన్న షార్ప్ గా ఉందని తీసి పక్కన పెట్టాను అనమాట. ఇది కాబట్టి ప్లాస్టిక్ కొంచెం షార్ప్ గా ఉంటది కదా, ఆ అరిటాకుని అయితే కోద్దాం రండి, అక్కడికైతే చూపిస్తాను రండి. తాతకు కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఉంది, మాతో అన్నట్టుగా వస్తున్నాడు. ఒకసారి బ్యాక్ చూపించండి.
ఎక్కడ మనం సరిపోద్దో ఎక్క ఇక్కడ సరిపోద్దా?
ఇది తీస్తాను, ఇక్కడ సరిపోద్ది చాలు.
అయితే ఈ పక్క ఈ పక్క ఇలా కలిపి పట్టుకో.
సరే సరే సరే,
ఎందుకే ఇది
ఎందుకు వచ్చేది వచ్చేద్దిలే,
రాదు.
వస్తుంది, సరిపోద్ది. మనకి సరిపోయినంత ఆకలి తీసుకున్నాం, ఎందుకు చెట్టుని వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాం. తీసుకున్న ముందునే ఏదో మనం పంచభక్ష పరమాన్నాలు తిన్నట్టుగా చూద్దాం వీటి టేస్ట్ అయితే ఎలా ఉంది ఒకసారి. సంవత్సరానికి ఒక్కసారైనా సరే వీటి టేస్ట్ అయితే చూడాలండి. ఇందా నుంచి చాలా మంది ఇదేంటో ఏంటో అనుకుంటున్నారు, ఇదేంటి కదండి, రెయిన్ కోట్ అయితే తెచ్చుకోవడమే జరిగింది. ఫుల్లీ రెయినీ సీజన్ అనమాట ఇది. గత రెండు వారాల నుంచి కూడా మన విజయనగరం జిల్లాలో ఈ వర్షాలు పడుతున్న సంగతి అందరికీ తెలిసే. దట్టు ఈ అడవి ప్రాంతాలంటే మరి అంతా కూడా కొండ ప్రాంతం అనమాట. ఒకసారి అయితే అలా చూపించండి, కొండ ప్రాంతం పక్కనే ఉందన్నమాట ఈ అడవి కొండ ప్రాంతం అనమాట. సో అందువల్ల ఏ క్షణానికి ఎలా ఉంటుందో తెలియదు, అందుకోసం అనమాట ఈ రెయిన్ రెయిన్ కోట్ అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. సరేలే, ఇంకా దీని గురించి ఎంత చెప్పినా ఇదే కానీ ఇంకేమాత్రం లేట్ చేయకుండా చక్కగా ఇదైతే తినేద్దాం, టేస్ట్ అయితే చూద్దాం. కంత తీయాలంటే చాలా టైం పట్టేస్తుంది. ప్రెజెంట్ తీసుకున్నటువంటి ఆ పీస్ అయితే టేస్ట్ చూద్దాం ఒకసారి.
ఇది బాగా కొంచెం గట్టిగా ఉంది కానీ అంత స్వీట్ అయితే లేదు.
సరిగా మొగ్గలేదు, సరిగా మొగ్గలేదు.
నాకు తెలిసి ఇది ఇంకా మొగ్గాలనుకుంటా, అందుకే బాగా కొంచెం కాయలాగా ఉంది. బాగా తీపి ఎక్కువ లేదు, అంత తీపి లేదు ఎక్కువ.
మొగ్గాల, అందుకే వాంతులు అవుతాయి, తినొద్దని చెప్తాను.
ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే ఈ తాటిపండు తినేటప్పుడు పళ్ళకి చాలా దారుణంగా ఉండిపోతాయండి.
పీచు
తర్వాత పీక్ కూడా మనకు నచ్చినట్టుగా ఇది పాము తోకలు ఉంటాయి కదా అలాగ ఉన్నాయి నోట్లోని. దీని టేస్ట్ అయితే ఇలాగ ఉంది. ఇంకోటి అయితే తీసాం కదా, దాని టేస్ట్ కూడా చూద్దాం ఒకసారి.
వాంతులు అవుతాయండి అయ్యే, తినకూడదు,
నాకు తెలిసి ఇది కూడా అలాగే ఉంటుంది అన్నయ్య.
చూడండి, దాని మీద బెటర్.
బాగోదండి.
అది నేలకేసి కొట్టాలరా.
నేలకు కాదు, ఆగా రాయి మీద వేసుకోవటాలు,
పెట్టుకుందా?
అలాగే పీక్కోవాలి.
దాని మీద కొంచెం టేస్ట్ అయితే ఉన్నదండి, ఇది స్వీట్ అయితే ఉంది.
టేస్ట్ దేన్ని పెట్టి వచ్చింది అనుకున్నారు. ఎదరి పక్క అయితే టేస్ట్ తక్కువ ఉంటుంది, ఈ పక్కని అవతల పక్క ఇది టేస్ట్గా ఉంటుంది.
కిందదా ఇది తీపిగా ఉంది నిజంగా.
దీని మీద అది కూడా తీపిగా ఉంటుంది.
ఇదా తీపి లేదు ఎక్కువ,
దీన్నే తినాలి,
మరి అలాగే తీసాను ఇది కూడా.
అలా తినేది. ఇది టేస్ట్ తక్కువ.
అవునా?
ఇంకా అటు, ఇంకా అటు, అటు, ఇంకా అటు.
లేదు అలాగే ఉంది, చప్పగా ఉంది. ఈ కాయ మీద ఇదైతే కొంచెం చాలా టేస్ట్గా ఉందండి.
దీన్ని దీన్నే తీయాల. ఇది అది కూడా అలా తీయాల, అది కూడా అలాగే. ఇది
ఒక పండు తినాలంటే నాకు తెలిసి అరగంట నుంచి గంట పడుతుందండి పక్కాగాన. ఎందుకంటే ఏదో ఫ్రూట్ లాగా తీసేసి కొనేసి తినేద్దామంటే అవ్వదు ఇది. చక్కగా తినాలంటే మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ అయితే పక్కా పడుతుంది. తినేటప్పుడు కూడా చాలా జాగ్రత్త చూసుకోవాలి. చెప్పలేము పండు ఎంత బాగున్నా సరే ఈ లోపలైతే పురుగులు కూడా ఉండొచ్చు అనమాట. అది కూడా మీరైతే గమనించుకోవాలి. ఒక్కొక్కసారి చాలా డేంజరస్ అనమాట. అందుకే ఆయన అయితే ఈ వాంతులు గట్ట అవుతుందని చెప్తున్నారు. అందుకే తాత ఎప్పుడైనా తిన్నా నువ్వు?
అది కూడా
మీ కాలంలో తిన్నావు ఎప్పుడైనా? ఎలా ఉండి మరి అప్పట్లోనే?
లోను తాటి పండుని ఎంతో గుర్తున్నాగా అన్నంతో కూడా నంచుకునేవారు.
చూసేవారా?
పళ్ళు కూడా మంచి టేస్ట్గా ఉండేవి. ఇప్పుడు అంటికి కూడా టేస్ట్ తక్కువగా ఉంది.
ఇప్పుడు టేస్ట్ అయితే తగ్గిపోయింది కొంచెం.
కొంచెం కాదు, పూర్తిగా బాగులేవు. అందుకే వాంతులు అవుతాయి, తినొద్దని నేను చెప్తాను.
ఎందుకని అలాగా వాంతులు అవుతాయి అంటున్నావు? అంటే మరి కొంచెం బాగున్నే తీసుకున్నాం కదా.
బాగున్నా బాగులేకపోయినా ఇప్పుడు మట్టుకు మాత్రం ఏ మనం ఆసుకొలిది తిన్నాం తప్ప, తిన్నామంటే వాంతులు అవుతాయి, ఆరోగ్యం బాగోదు.
ఇవా? కాకపోతే కొంచెం మంచి చూసుకొని తీసుకొని తినాలి,
అంతే, సంవత్సరానికి ఒక ఫలం కాబట్టి చేసి చూసి తప్పదు.
తప్పదు కాబట్టి తీసుకొని తీసుకొని
అంతే, ఒకసారి తినేసి దాన్ని చూసి మనం వెళ్ళాం అంతే.
వదిలేయడమే. అవును,
మనం అన్ని పదార్థాలు తినేవాళ్ళం కాబట్టి చేత మరి సంవత్సరానికి దీన్ని కొంచెం తప్పదు.
అలా తినాలి తప్పదు. కానీ ఇవేమైనా తినడం వల్ల ఇబ్బంది అయితే లేవు కదా.
ఇబ్బంది అంటే మరి ఇంకా వాంతులు అవుతాయి నప్పపోతే అంతే.
అంతే అంతే, కడుపు నొప్పి గట్ట అలాంటిది ఏమి ఉండదు.
వాంతులు అయిన తర్వాత ఆంబపైచాన్ని కడుపు నొప్పులు వస్తాయి, అనేక రకాలైనటువంటి కష్టాలు కూడా కలుగుతాయి. అలాంటివి మనం తినవలసిన పదార్థాలు తినాలి కానీ ఇలాంటి అడ్డమని మనం పైకి వచ్చిన తర్వాత దుంప దూడు తినకూడదు.
ఫ్రెండ్స్, మీరు ఆయన పెద్ద ఆయన ఒక మాట చెప్పారు, మీరు విన్నట్టే అనుకుంటున్నాను, మీరైతే విన్నారని అనుకుంటున్నాను. ఇవైతే తినచ్చు కానీ కాకపోతే కొంచెం మంచి చూసుకొని కొంచెం జాగ్రత్తగా అవన్నీ బాగా కనిపెట్టుకొని తినాలి. మనకి దొరికిందని చెప్పేసి ప్రతిదీ నోట్లో అయితే పెట్టేసకూడదు, ముఖ్యంగా ఈ తాటిపళ్ళు అనమాట. సో జాగ్రత్త తింటే మంచిది, లేదంటే వామిటింగ్స్ కూడా అవుతాయి అనమాట. సో కాబట్టి మీరు ఎప్పుడైనా తినేటప్పుడు కొంచెం మంచి, అవి మంచిదో కాదో కొంచెం తెలిసిన వ్యక్తులతోనే వెళ్ళి అవి తీసుకొని మీరైతే తినొచ్చు. మీరు ఇంకొక మీ డౌట్ అయితే అడగచ్చు, అదేంటి చెట్టు నుంచి పడింది ఎందుకు తినకూడదని అనుకుంటున్నారా? అలా కాదండి, తాటిపండు అంటేనే మనం చెట్టు ఎక్కి తెంపిందేం కాదు, అది స్వయంగా పండిన తర్వాత కిందన పడుతుంటాయి అనమాట. ముఖ్యంగా ఈ పొలాల్లో పడతాయి, డొంకలు తుప్పల్లో పడతాయి అనమాట. సో అలా పడేటప్పుడు ఏంటంటే ఈ పురుగులని పాములని, ముఖ్యంగా పాములు కూడా ఏ ఏ రా ఇంకా అవి ఇవని కాదు, రకరకాల పురుగులన్నీ కూడా వాటిని కరవడం, తినడానికి ప్రతి జీవి కూడా వస్తుంది. సో అలాంటప్పుడు వాటి నుంచి వచ్చిన ఏమైనా విష పదార్థాలు ఉంటే ఇబ్బంది అవుతుందని, ఇలా వాంతులు గట్ట అవుతాయని చెప్పేసి ఆ పెద్ద ఆయన అయితే తినొద్దని చెప్తున్నారు. అది తప్పించి వేరే ఇబ్బంది అయితే ఏం లేదండి ఈ పళ్ళు అయితే తినడం వల్ల. సో అందుకే చెప్తున్నాను, తినేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని అయితే మీరైతే తినాలి. యాక్చువల్ అయితే మేమైతే ఇది ఫస్ట్ టైం చల్లవలసిందండి, కానీ వర్షాల వల్ల అయితే వెళ్ళలేకపోయాము. సో అందు గురించి అని ఈ ఆగస్ట్ ఎండింగ్ అయిపోయింది, ఇంకా సెప్టెంబర్ మనం సెకండ్ సెకండ్ థర్డ్ ఇయర్ అన్నయ్య, థర్డ్. ఈరోజు సెప్టెంబర్ మూడో తారీఖు అంట. ఈరోజు షూట్ చేయడం చేయడం జరిగింది. సో ఎనీవే మొత్తానికైతే కంప్లీట్ అయితే చేసాము. వీడియో ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎంతమంది ఈ తాటిపళ్ళు తిన్నారో మర్చిపోకుండా నేను కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోవద్దు. తాతయ్య అయితే వెయిట్ చేస్తాను నీళ్ళు పట్టుకొని, నేను తిన్నాను కదా చెయ్యి అయితే కడుక్కోవడం గురించి అని వద్దని చెప్పాను ఆఖరికి, కానీ ఆయన అయితే తెస్తారని అన్నారు. ఎనీవే మొత్తానికైతే ఈరోజు ఈరోజు వీడియో అయితే కంప్లీట్ అయ్యింది. మొత్తానికైతే మాకు తిన్నంత వీలున్నంత వరకు కొంచెం అయితే తిన్నాము. ఆ మన సబ్స్క్రైబర్స్ ముఖ్యంగా అడిగారనమాట వీటి గురించి వీడియో చేయమని. సో అందు గురించి మీ ముందుకు చూపిద్దామని ఒక చిన్న ప్రయత్నం అయితే చేసాము. ఆ ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదండి. వీడియో ఎలా ఉందో నా కింద కమెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కన్నా ఇంకా వచ్చే ముందు వచ్చే వీడియోలన్నీ కూడా ఇంకా మంచి మంచిగా మంచి మంచి వీడియోలన్నీ కూడా చేయడం అయితే మన Babu dpd official అని యూట్యూబ్ ఛానల్లో మనమైతే చేయడం అయితే జరుగుతుంది. సో కింద లైక్ అయితే చేయడం అయితే మర్చిపోవద్దు. చాలా మంది వీడియో అయితే చూస్తున్నారు కానీ కాకపోతే లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోతున్నారు. కాబట్టి వీడియో స్టార్ట్ చేసే ముందుగానే ఒక లైక్ అయితే చేసుకోండి. మీకు ఈ అనుభూతి ఎలా ఉందో మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయడం అయితే మీరు మర్చిపోవద్దు. ఇంకా నిజంగా ఈరోజు వీడియో తీసినందుకు బాగా సపోర్ట్ చేశాను. ఆయన అనుభవాలన్నీ కూడా బాగా చెప్పారండి ఆయన. నిజంగా చాలా thanks. మరి మళ్ళీ పేదలో పాత వేసినప్పుడు వస్తాం మళ్ళీ, అప్పుడు వీడియో చేస్తాం, అప్పుడు మళ్ళీ నువ్వు అన్ని చెప్పాలి మరి మాకు, ఓకేనా? వెళ్ళొస్తాం, ఓకేనా?
మంచిది.
మరి ఎక్కడే ఉండిపోద్ది అలా నైట్ టైం, ఇంటికి వెళ్తావు కదా. సరే అయితే మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేను మీ Babu D P D official. Thank you so much for watching. Jai Hind.